సంస్థ న్యూఢిల్లీ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ హైదరాబాద్ వారి యొక్క ఆదేశానుసారం ప్రతిసారి నిర్వహించుకున్నట్టుగా జాతీయ లోక్ అదాలత్ను ఈ నెల పద్నాలుగవ తేదీ, అంటే రెండవ శ- శనివారం రోజున మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని న్యాయస్థాన ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్ని రకాల సివిల్ కేసులు, వైవాహిక కేసులు, తర్వాత బ్యాంక్ కేసులు, ఇన్సూరెన్స్ కేసులు, ఇంకా రాజీ పడదగినటువంటి క్రిమినల్ కేసులు రాజీ చేయడం కోసం మేము ఒక లిస్టు తయారు చేసి పోలీస్ అధికారులతోటి, న్యాయవాదులతోటి, బ్యాంక్ అధికారులతోటి, ఇన్సూరెన్స్ అధికారులతోటి, కక్షిదారులతోటి సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా న్యాయవాదులు, ఇన్సూరెన్స్ ఆఫీస్ వారు, ఆర్టీసీ వారు, బ్యాంకు వాళ్ళు, కక్షిదారులు కూడా చాలామంది ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పటికే కొన్ని కేసులు కూడా పరిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క లోక్ అదాలత్ని వినియోగించుకొని మీ యొక్క కేసులకు శాశ్వత పరిష్కారం పొంది మీ యొక్క విలువైన సమయాన్ని, ధనాన్ని కాపాడుకోవాల్సిందిగా ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఈ లోక్ అదాలత్ని వినియోగించుకొని మీ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారం పొందాల్సిందిగా అందరికీ పిలుపునిస్తూ ఈ యొక్క లోక్ అదాలత్లో అందరూ పాల్గొనవలసిందిగా.